నమస్తే అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారంలో ఉన్నారు కాబట్టి గెలుపును అంచనా వేయచ్చు కానీ ఆ గెలవడానికి అష్ట కష్టాలు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం హామీలను ఎండగడుతూ చేస్తున్నటువంటి తప్పిదాలు ఏవైతున్నాయో లేదంటే చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో వీటన్నిటిని తట్టుకుంటూ కొంత మహాసముద్రాన్నిదినట్టు పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఇందాక మల్ల యాదవ్ గారు చెప్పినట్టు గౌరవప్రదమైనటువంటి స్థానాలు సంపాదించుకుంటామంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున అభ్యర్థులు ఎవరైతున్నారో వాళ్ళు ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ముప్పై ఐదు వందల పైచలకు స్థానాలు గెలుచుకున్నారు సో ఐ థింక్ అది సేమ్ రిపీటెడ్ ఏదో కనిపిస్తోంది బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత బలంగానే కనిపిస్తోంది ఎన్నికలు చూస్తే సో కొంచెం కాంగ్రెస్ పార్టీ ఎదురుగాలు వీస్తున్నాయి అనుకోచా గుడ్ ఈవెనింగ్ అండి ప్రధాని గారికి అదేవిధంగా శ్రీకాంత్ గారికి మల్లయ్య గారికి పల్నాడు వెంకటరెడ్డి గారికి ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు మొత్తము ఏడు మున్సిపల్ లో నూట పదహారు మున్సిపాలిటీ మొత్తం నూట ఇరవై మూడు ఎన్నికలు జరిగింది ఈ రోజు మొత్తం మీద ఈ నూట ఇరవై మూడు ఎన్ని కార్పొరేషన్లు మున్సిపల్ మున్సిపాలిటీల్లో దాదాపు యాభై రెండు లక్షల పదిహేడు వేల మంది ఓట్ల ఓట్ వినియోగించుకున్నారు దాదాపు సెవెంటీ పర్సెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ దాటింది ఓటింగ్ మీరు ఏమంటానంటే మా కాంగ్రెస్ పార్టీకి వారు ఏదైతుందో కాంగ్రెస్ వైపే చాలా స్పష్టంగా ఉంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఇవాళ మేము ఖచ్చితంగా గెలుచుకోబోతున్నాం చాలా స్పష్టంగా నేను చెప్తున్నా రాజీవ్ ప్రధానికానికి ఎందుకంటే మన గతంలో కూడా చూసాం ఉదాహరణకు నేను నాగార్జున సాగర్ మున్సిపాలిటీ కంటే నందికొండ మున్సిపాలిటీకి ఇంచార్జిగా ఉన్నాను ఇక్కడ ఎనిమిది ఇక్కడ మొత్తము పన్నెండు డివిజన్లు ఉంటే పన్నెండుకు పన్నెండు డివిజన్లు గెలుచుకోబోతున్నాం అదే విధంగా మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లు కొత్తగూడెం కలుపుకుంటే ఎనిమిది మున్సిపాలిటీలు కార్పొరేషన్ తో సహా ఉన్నాయి ఇక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సెట్ పర్సెంట్ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది చాలా స్పష్టంగా చెప్తున్నాను ఇక్కడ ఏంటంటే ఇవాళ బీజేపీ ఎక్కడ కొద్ది గొప్ప ఉన్నది అంటే అది కూడా వార్టీకే పరిమితం అయితే ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు కరీంనగర్ కావచ్చు దక్షిణ తెలంగాణలో నామమాత్రంగా కూడా లేదు దక్షిణ తెలంగాణలో బీఆర్ఎస్ సతికెల పడింది ఓటర్ అంగీకరించినట్టు అంగీకరించినట్టుగా సతికల పడింది ఉత్తర తెలంగాణలో చెరు ఎత్తింది ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ఓటర్లు కూడా మాకు చాలా వరకు కూడా మొగ్గు చూపారు ఎందుకంటే మొన్న మున్సిపాలిటీ ఏదైతే గ్రామ పంచాయతీ చూసినప్పుడు చాలా మెజార్టీ వచ్చింది ఇక్కడ చూస్తే ఎట్లుందంటే శ్రీకాంత్ గారు ఎన్నిక ఏదైనా గెలుపు కాంగ్రెస్ దాన్ని అట్టుకుంది మనం చూసాం ఎమ్మెల్యే ఎంపీ తర్వాత బయో ఎలక్షన్స్ ఏదైతే మరి జూబ్లీల్స్ కావచ్చు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కావచ్చు సర్పంచ్ ఎన్నికల్లో చూసాము ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకో ఎలాంటి సందేహాలు దీంట్లో కాంగ్రెస్ లో కొంత కొంత ప్రెషర్ మాత్రం కనిపించింది రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యతలు తీసుకున్నటువంటి పొంగులెట్టి కొత్తగూడెంని ప్రతిష్టాత్మకంగా ఇన్ఛార్జ్గా తీసుకున్నారు అక్కడ ఒక కోర్స్ ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు స్పష్టంగా కనిపించింది సొంత జిల్లా కాబట్టి మరోవర్ మంత్రుల్లో కానీ లేదంటే ఎమ్మెల్యేల్లో కానీ చాలా ప్రాంతాల్లో కొంత అసంతృప్తి స్పష్టంగా కనిపించింది మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం ఈవెన్ గ్రౌండ్లో లేకపోవడం ఈవెన్ ఇన్ఛార్జ్ మంత్రుల విషయంలో విషయంలో కూడా పెద్దగా సీరియస్నెస్ తీసుకోకపోవడం ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపించినాయి మోరోవర్ బిఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణల ఆరు గ్యారెంటీల లేదంటే ఇప్పటి వరకు మొన్నటి వరకు వేసినటువంటి నైని బొగ్గుగానికి సంబంధించినటువంటి కుంభకోణాల విషయంలోన ఇవన్నీ విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ ఏదైతే డీవియేషన్స్ ఉన్నాయో అది కొంత ఇబ్బంది పెట్టిందా ముఖ్యమంత్రి రంగంలోకి దిగేంత వరకు కూడా యాక్టివ్ మోడ్లోకి రానట్టే కనిపించింది కదా ఇప్పుడు ఒకటే శ్రీకాంత్ గారు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఎందుకంటే కష్టపడి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు చాలా కష్టపడి ఎందుకు చేశారంటే ఎక్కువ సీట్లు గెలవాలని ఉద్దేశం చూడదు ఎక్కువ సీట్లు గెలవాలి ఎక్కువ మున్సిపాలిటీలు కైవసం చేసుకోవాలి లేదా సేమ్ టైమ్ డివిజన్ కైవసం చేసుకోవాలి అంటే చాలా స్పష్టమైన మున్సిపాలిటీ ప్రతి కార్పొరేషన్ లో రావాలని చెప్పేసి ఎవరికి వాళ్ళ మంత్రులు కానీ అదేవిధంగా మాలా ఇన్ఛార్జ్ గానీ స్థానిక ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీ కార్యవర్గం రేవంత్ రెడ్డి గారు ఆదేశా సారం మహేష్ కుమార్ కౌడ్ గారు ఆదేశానుసారం పనిచేశారు తప్ప వేరేం లేదు ఇక్కడ మలయాగారి చెప్పి ఏమంటారంటే మలయా గారి ఇక్కడ అభివృద్ధి జరిగింది అవి జరిగింది మీరు ఒకటి చూడండి శ్రీకాంత్ గారు ఎన్నడలే మనం ఇప్పుడు కూడా వెబ్ కాస్టింగ్ అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా చూసాం ఎనిమిది వేల నూట తొంభై ఒక్క ఏదైతే పోలింగ్ సెంటర్ లో ప్రతి సెంటర్ నుంచి కూడా వెబ్ కాస్టింగ్ ముందు ఇంతకుముందు అట్లేదు మనకు తెలుసు ఏంటంటే కొన్ని శాంపుల్ చేసేవాడు ఇవాళ కాస్టింగ్ లైవ్ లో ఉన్నది అట్ ద సేమ్ టైమ్ పైన డ్రోన్ కెమెరాలు కూడా చాలా చోట్ల డ్రోన్ కెమెరాలు ఉన్నాయి శివధర్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు మూడు వేల అదనపు పోలీసు బలగాలను కూడా దింపారు అనమాట ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇవాళ సక్సెస్ఫుల్ గా పోలీస్ శాఖ కావచ్చు ఎన్నికల కమిషన్ కావచ్చు వాళ్ళందరూ కూడా నేను రాజీవ్ స్థానిక ఎన్నికలు జరిగినాయి ప్రశాంత్ ఒక విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత కొంత జాగ్రత్త పడ్డటే కనిపిస్తుంది అధికారంలో ఉన్నప్పుడు అన్ని స్థానాలు గెలవడం తో పాటు ఎక్కడ కూడా మేయర్ అభ్యర్థుల డిప్యూటీ మేయర్ ముందే ప్రచారం చేయకుండా కొంత కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో జాగ్రత్తగానే వ్యవహరించింది ఎందుకంటే అట్లాంటి ప్రచారాలు చేస్తే చాలా డివియేషన్స్ వస్తాయి చాలా ఎదురు దెబ్బలు కూడా తగిలేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే అప్పటికే కాంగ్రెస్ పార్టీలో రెబల్స్ బెడద విపరీతంగా పెరిగిపోయింది టైమ్లు ప్రకటించడం ముందు చూడండి ఎక్కడ కూడా చేయలేదు ఎలా చేసుకోవాలి ఎక్కువ డివిజన్ ఎలా చేసుకోవాలి దాని మేము దాంట్లో మేము చాలా సక్సెస్ అయినా అనుకుంటున్నాను చాలా స్పష్టంగా వస్తుంది సైడ్ ఉంటుందని కూడా చాలా స్పష్టంగా తెలియదు